Baya kumulundu uko.
Yeah, going like this.
Yakaenda mkazi ka.
Hi friends, నేను మీ Gudivada boy. Welcome back to my channel. ఇక్కడ నుండి మనకి బోర్ అయిపోయింది. ఇక్కడ నుండి మళ్ళీ వేరే సైట్కి అయితే వెళ్తున్నాం అనమాట. రోడ్లు కూడా కొంచెం అంటే గుట్లు ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఇక్కడ నుండి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమి ఉంటుంది సైటు. అక్కడికి వెళ్తే మళ్ళీ మనం డ్రిల్లింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వేసే బోర్లన్నీ స్టోన్ రాదు, మొత్తం మట్టే వస్తుంది. ఇదే రోడ్డు అనమాట. ఈ రోడ్డు టౌన్కి వెళ్తుంది. మొత్తం అన్నీ గుట్టలు ఎక్కుకుంటా పోతున్నాము. అయితే ఏమైందంటే మేము వచ్చేటప్పుడు వేరే రోడ్లో వచ్చినాం, ఇప్పుడు మళ్ళీ వేరే రోడ్లో వస్తున్నాం. వచ్చేటప్పుడు లుసాకా నుండి ఒక షార్ట్ కట్ ఉండి ఆ షార్ట్ కట్లో నుండి కఫేకి అయితే ఎంటర్ అయ్యి అక్కడ రెండు బోర్లు కొట్టేసిన అనమాట. అవి కొట్టుకొని వేరే సైట్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు టౌన్కి వెళ్ళి టౌన్లో మనకి కొంచెం గ్రావెల్ బ్యాగ్స్ అవి ఉంటే అవన్నీ లోడ్ చేసుకొని పోవాలన్నమాట. ఈ గుట్టలన్నీ దాటుకొని పోతున్నాం. రోడ్డు చూసిర్రు కదా ఎట్లా ఉందో, ఇట్లా అంటే రోడ్డు ఊరికనే టైర్లు కొట్టేస్తాయి అనమాట. మొన్ననే కొత్త టైర్లు వేసుకున్నా మొత్తం ఆ బండికి అన్నీ పాత టైర్లు తీసేసి అన్నీ కొత్త టైర్లు వేసుకున్నాను. ఇది రోడ్డు బాగాలే అసలుకే. ఈ రోడ్డు ఏంటంటే దుమ్ము లేకోకుండా మన షుగరు ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా, మొత్తం రోడ్లన్నీ అట్లానే ఉన్నాయి. ఆ షుగరు curing చేసిన తర్వాత వచ్చిన ఆ వ్యర్థ పదార్థాన్ని రోడ్డు మీద వేసేసారు అనమాట.
This one after after curing sugar juice, remaining
గలీజ్ వాసన వస్తుంది రోడ్డు మొత్తం. ఇక దుమ్ము లేకూడదని చెప్పేసి ఇట్లా చేస్తున్నారు అనమాట. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి అర్థం అవ్వవు వీళ్ళకి. మనం ఏం చెప్పలేము, మనం మనం చెప్పేటోళ్ళం కాదు, ఇక వాళ్ళు వాళ్ళు చేస్తారు. మనం వచ్చాం, మనం పని చూసుకున్నాం, వెళ్ళిపోయాం అన్నట్టు ఉండాలి, మనకు అనవసరం. అయితే వాటర్ నిలబడకుండా ఉండడానికి సైడ్లు మొత్తం జేసీబీ పెట్టి తవ్విచ్చేసిండు అనమాట ఈ ఫామ్ వాడు. ఈ రోడ్డు వాడి సొంత రోడ్డు ఇది, అందుకే వాడి సొంతం కాబట్టి ఆ పరాఫిన్ కొట్టేసేసిండ్రు రోడ్డు మీద. నీళ్ళు నిలబడుకోకుండా సైడ్లోకి దిగి వెళ్ళిపోవడానికి అయితే వాడు మంచిగానే చేసుకున్నాడు. ఫామ్ రోడ్డు అయితే యూజ్ చేస్తున్నాం మనం, సొంత రోడ్డు కాదు కదా ఇది. అటు ఇటు చేసి తార్ రోడ్ అయితే ఎక్కినాం అనమాట. ఇక్కడ నుండి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది కౌన్సిల్ ఆఫీసా కాదు కాదు టౌన్కి. కౌన్సిల్ ఆఫీస్ అక్కడ నుండి ఇంకో ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. కౌన్సిల్కి పోయి గ్రావెల్ లోడ్ చేసుకోవాలి ఫస్ట్. గ్రావెల్ లోడ్ చేసుకొని ఇక్కడ నుండి వేరే సైట్కి పోవాలన్నమాట. అంటే నాలుగు సైట్లు ఉన్నాయి అన్నారు, కేసింగ్లు కూడా లేవు నా దగ్గర. ఏదన్నా ఒక్క సైట్ ఉన్న రోడ్డుకి పోతే బోర్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక సైడ్కి సరిపడానే కేసింగ్లు ఉన్నాయి. నాలుగు సైడ్లకు పోయినామంటే మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది. ఒకటే సైడ్ అనేది దిక్కుపోతే సో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మళ్ళీ వెనక్కి రావాల్సిన అవసరం లేదనమాట. ఆ ఒక సైడ్కి గ్రావెల్ లోడ్ చేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ కేసింగ్లు వచ్చిన తర్వాత పోతా. గ్రావెల్ అది లోడ్ చేసుకొని ఇక సైట్కి అయితే ఆల్మోస్ట్ వచ్చేసినాం అనమాట. ఇక మొత్తం రోడ్డు అయితే వేస్తున్నారు. కొంచెం సైడ్కి వెళ్ళమని చెప్పేసి మనోడు రిక్వెస్ట్ చేసిన చేస్తాడు. రోడ్ల పనులు కూడా చేస్తున్నారు. అయితే నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ఈ రోడ్డు మొత్తం గుంతలు గుంతలు అయిపోయి ఉంటుంది. అందుకని ఇప్పుడు ఇప్పుడు మొదలెట్టిండు. మళ్ళీ రైన్ సీజన్స్ దగ్గరలో ఉన్నాయి కదా, ఎట్లా అక్టోబర్కి వచ్చేసినాం, నవంబర్, ఈ డిసెంబర్ అయితే ఫుల్గా తగులుకుంటాయి. ఇక ఒకసారి తగులుకున్నాయి అంటే చుక్కలు చూపెడతాయి. ఈ లోపే మనోడు రోడ్డు అయితే వేస్తాడు. మరి తారు రోడ్డు ఎత్తాడో లేదంటే ఇట్లా వదిలేతాడో తెలియదు కానీ గ్రావెల్ అయితే పోసి మంచిగా నీట్గా అయితే చేస్తాడు అనమాట. రోడ్ డైరెక్షన్ పెట్టిండు, మెల్లగా పోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ జంక్షన్కి వచ్చిన తర్వాత మనం ఈ రోడ్ వేసే రోడ్డే పోవాలి. అంటే ఒక సైట్ ఉందన్నమాట. ఈ రోడ్డులోకి వెళ్ళిపోతే నాలుగు సైట్లు ఉంటాయి. ఇప్పుడు ఇటు పోతలేదు మనం, వెనక మళ్ళా ఆ స్ట్రైట్ రోడ్డు అయితే వెళ్ళిపోతాం అనమాట. అయితే వెనక మళ్ళీ సపోర్ట్ ట్రక్ కోసం ఆగినా నేను. మనకు సైట్ తెలియదు కదా, వాళ్ళు ముందు వెళ్ళిపోతే మనకి వాళ్ళని ఫాలో అవుతే దాంట్లో సైట్ తెలిసినోడు అయితే ఉన్నాడు అనమాట. వాడు దారి చూపిస్తాడు, మనం వాడిని ఫాలో అవ్వకుండా వెళ్ళిపోతే సరిపోతుంది. అటు ఇటు చేసి సైట్కి అయితే రీచ్ అయినాం అనమాట. వాళ్ళు ప్లగ్ పెడితే ప్లగ్ కూడా తీసేసి సైట్ బండి మీద అయితే పెట్టేసిన. ఇక మనోళ్ళు మా వాళ్ళు ఏం చేస్తారంటే టింబర్ మొద్దులు దింపుతున్నారు బండి కింద పెట్టడానికి, జాకిల కింద. ఒకసారి ఇక అవి పెట్టేసి ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఆరు అయింది. ఇక ఇప్పుడు ఎటు కాని టైము మనం స్టార్ట్ చేసిన అది కాదు సావదు. సో మనం జాకిలు పెట్టేసి బండి రెడీ చేసుకుంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి స్టార్ట్ చేసినామంటే మనకైతే పాయింట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ మట్టి పాయింట్లు అనమాట. ఇక్కడ స్టోన్ ఉండదు అని చెప్పేసి అన్నారు ముందే, చూడాలి ఎట్లా ఉంటుందో. బండి అయితే జాకిలు లేపేసి మాస్టర్ కూడా లేపేసి మంచిగా సెట్ చేసి అయితే పెట్టేసిన. ఇక పొద్దున్నే స్టార్ట్ చేయాలి.
బండి స్టార్ట్ చేయలేదన్నమాట. ఈరోజు పొద్దున్నే ఇక మొదలు పెడుతున్నాము. టైం వచ్చేసి ఆరు అయింది. నిన్న ఏమైందంటే ఆ మేయర్ వచ్చి స్టార్ట్ చేయొద్దని చెప్పేసి అని అంది. ఎందుకని అడిగితే, కొద్దిగా ఇక్కడ విలేజ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు పోయి అక్కడ స్టార్ట్ చేసినావు అంటే నీ మీద గొడవకు వస్తారు, నేను వచ్చి మాట్లాడతాను, మాట్లాడిన తర్వాత నువ్వు స్టార్ట్ చేయకు అని చెప్పేసి అంది. ఎందుకంటే ఇది సెంటరు, కానీ కొంతమంది ఏంటంటే మాకు దగ్గరలో రావట్లేదు, విలేజ్కి ఒక బోర్ అయితే ఎట్లా అని చెప్పేసి గొడవ చేయడానికి అయితే రెడీగా ఉన్నారంట. ఇది పెద్ద విలేజ్, పెద్ద విలేజ్ అన్నప్పుడు రెండు బోర్లు వేసుకోవాలి కదా, కానీ ఒకటే ఇచ్చారు. సరే మేమైతే ఇక స్టార్ట్ చేయడానికి రెడీగా అయిపోయినాం అనమాట.
నేనైతే వర్క్ స్టార్ట్ చేసిన. అతి తెలివి గలవాడు మా వాడు ఒకడు వీడియో తీసిండనమాట. వాని తెలివి ఎట్లా అంటే మామూలు తెలివి కాదనమాట. వీడియో తీయరా అని ఫోన్ ఇచ్చిన వానికి. ఆయనకి అసలు ఇవ్వను, కానీ ఆయనకే ఇచ్చిన. ఎందుకు ఇచ్చినా నాకు బుర్ర పని చేయాలి పొద్దున్న. వానికి ఇస్తే వాడు చూడండి ఎట్లా తీసిండో వీడియో. సరే ఇక ఏం చేద్దాం, ఇదే మెయిన్ వీడియో. వాడు దీన్నే నాశనం చేసిండు. ఇక తప్పదు, ఇక అడ్డం పెట్టి అట్లానే చేస్తున్నా. ఇదేంటంటే మొత్తం స్టార్ట్ చేసినాం కదా, ఇక్కడ స్టోన్ రాదని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. ఇంతకుముందు ఆల్రెడీ మన వాళ్ళు వేసిరనమాట. వాడు చేయలేకైతే రాలేదు. ఇప్పుడైతే నేను అందుకే వచ్చిన ఇక్కడ ఈ బోర్లు వేయడానికి. మరి ఎట్లా ఉంటుందో ఈ ఫార్మేషన్ ముందు ముందర మనం తెలుసుకుందాము. ప్రస్తుతానికైతే మట్టే లేస్తుంది, అయితే దుమ్ము లేస్తలేదు అనమాట. ఇది ఫస్ట్ రాడ్ అయినా సరే మెత్తగా వెళ్ళిపోతుంది దుమ్ము, అది కటింగ్ అయితే బయటికి వెళ్తుంది ఫస్ట్ రాడ్ నుండి. ఇది ఏమవుతుందంటే మనం ఎట్లానే కటింగ్ లేపుకోకుండా కిందకి వెళ్ళిపోయినామంటే ఇది సైడ్ ఎయిర్ దోస్తుంది, ఎక్కడ పడితే అక్కడ దోస్తుంది అనమాట. ఎక్కడ లూజ్ ఉంటే అక్కడ అక్కడ నుండి ఈ మనం డ్రిల్లింగ్ చేసే దగ్గర కాకుండా బయట నుండి వస్తుంది అనమాట. సో ఒకసారి మనం అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి కిందకి చూసుకుంటూ ఉండాలన్నమాట. రాడ్ అయితే రొటే రీమింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వస్తుంది మట్టి, టాటా కేసింగ్లో రాకుండా సైడ్కి వెళ్ళి వస్తుంది అనమాట. ఒకసారి ఈ రాడ్ అయిపోతే దాన్ని కిందకు వచ్చేస్తే మనకి టాటా కేసింగ్లోకి వెళ్ళి అయితే లేస్తుంది మట్టి. నేను ఇప్పుడు ఇక్కడ సెకండ్ రాడ్లో ఉన్నా, చూసారు కదా. సెకండ్ రాడ్లోకి వెళ్ళి టాటా కేసింగ్ పైకి లేకపోతుంది కానీ మట్టి అయితే బయటికి రావట్లేదు. అయితే మనం ఏం చేసుకోవాలంటే చూడాలి, రెండు మూడు సార్లు రీమింగ్ చేసుకొని చూడాలి. వచ్చిందంటే వచ్చింది, లేదంటే మళ్ళీ రాడ్లని బయటకు తీసేసి మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి డ్రిల్లింగ్ చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మట్టి మొత్తం బయటకు కక్కుతుంది. ఇది ఈ ఫార్మేషన్లో మట్టి మొత్తం బయటకు కక్కేయాలి, లేదంటే మన కేసింగ్ పోదు, డ్రిల్లింగ్ కూడా కాదు. అయితే ఏంటంటే బోర్లో కటింగ్ అయితే బయటికి వెళ్తలేదు అనమాట. టాటా కేసింగ్ కిందకి వచ్చేసిన అయినా సరే అది మట్టి రావట్లేదు బయటికి. మనకి ఎట్లా అంటే మొత్తం ఈ ఫార్మేషన్ అనేది మెత్తని మట్టి అనమాట. కరెక్ట్గా బలబల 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 కక్కేయాలి, కానీ కక్కలేదు. ఇక్కడే మనం కొంచెం ఆచి చూ తూచి జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలన్నమాట ఈ బోర్ని. లేదంటే కొంచెం అటు ఇటు అయిందంటే బోరే ఫెయిల్ అయిపోతుంది. కొంచెం చూసుకొని చేసుకోవాలన్నమాట. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ మట్టి బయటికి రావడం. కటింగ్ అయిన కటింగ్ అయిన ఏదైతే క్లే ఉందో ఆ క్లే మొత్తం బయటికి రావాలి. ఇప్పుడు చూసారు ఎట్లా వచ్చిందో, డ్రిల్లింగ్ చేస్తూ ఉండగా అట్లా వచ్చేసేయాలి బయటికి. మళ్ళీ ఆగిపోయింది చూసిరా, అట్లా ఆగుద్ది. అట్లా ఆగిందంటే మనకి మొత్తం ఎక్కడిదక్కడ లుంగులు వేసుకొని ఉంటుంది, కింద రీమర్ వెళ్ళిపోతుంది అనమాట. రీమర్ చక్కగా వెళ్ళిపోతుంది, కటింగ్ మనకి రోడ్డు రొటేషన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది, ఏం కాదు. కానీ ఆ కటింగ్ లేకపోయేసరికి ఏమవుతుందంటే పైన కటింగ్ కటింగ్ అయింది కింద దాన్ని ఆపేస్తుంది. అట్లా ఆపుకుంటూ ఆపుకుంటూ ఆపుకుంటా నువ్వు ఎంతవరకు డ్రిల్లింగ్ చేస్తావో అంతవరకు అట్లానే ఉంటుంది. సో దీన్ని ఏం చేయాలంటే మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవాలి. క్లియర్ చేసుకుంటే బోరు హోల్ క్రీ క్లీన్గా ఉంటుంది. లేదంటే చాలా చాలా ఇబ్బంది పడతాం అనమాట. ఇప్పుడు కాదు, ముందు ముందర ఇబ్బంది పడతాం. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఒక నాలుగైదు రాడ్లు వెళ్ళిపోయే వరకు బాగానే ఉంటుంది. నాలుగైదు రాడ్లు వెళ్ళిన తర్వాత సాఫ్ చేసుకోకపోతే బోరు అప్పుడు ఇబ్బంది పడతాం అనమాట. మనకి కటింగ్ అయింది అయినట్టు వచ్చేయాలి. అట్లా రావాలంటే నువ్వు నువ్వు ఆచి చూసి చేసుకోవాలి. రాకపోతే రాడ్లు తీసేసి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళా మళ్ళీ రీమింగ్ చేసుకుంటూ పోవాలన్నమాట. లేదంటే నువ్వే ఇబ్బంది పడాల్సి వస్తుంది. మూడు రాడ్లు కొట్టిన తర్వాత అసలు మొత్తం కంప్రెసర్లోకి వెళ్ళి వదిలిన ఎయిరే రాకపోతే బయటికి మొత్తం రాడ్లను తీసేసి మళ్ళీ పైకి వెళ్ళి రీమింగ్ చేస్తున్నాను అనమాట. రీమింగ్ చేస్తూ ఉండగా ఇప్పుడు లెగుస్తుంది. ఎట్లయితే మనం ఇందాక కటింగ్ చేసుకుంటా పోయిందంత ఆగిపోయిందో ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట పైకి రావడం. ఇట్లా వచ్చేయాలి. ఇట్లా వచ్చేస్తే హోల్ సాఫ్ అయిపోతుంది, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదంటే ఎక్కడెక్కడో నీకు కనపడదు, ఎక్కడెక్కడో లెగుతుంది అది. మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ ఎయిర్ మళ్ళీ ఎయిర్ మూసేసింది అనమాట. ఇట్లా ఉంటుంది. చూసుకోవాలి మనం, దగ్గరలో ఏమన్నా లూజ్ ఉంది అక్కడికి వెళ్ళి తోస్తుందా లేదంటే ఏందనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆగిపోయింది, తీసి మళ్ళీ రాడ్లు తీసి మళ్ళీ పైకి వెళ్ళి చూసుకోవాలి. నా ఎదురుగా అయితే తోస్తుంది అన్నమాట. ఎయిర్ చూసారు ఎట్లా తోసేస్తుందో, కనిపించిందా? భూమిని నెరలిచేస్తుంది. అదే మనం ఆడ చూసారు కదా ఎట్లా ఉందో, ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. సో మనం ఏం చేయాలంటే మళ్ళీ రాడ్లన్నీ మళ్ళీ తీసేసి బయటికి ఫస్ట్ కాడికి వెళ్ళి మళ్ళా మళ్ళీ రీమింగ్ చేసుకుంటూ పోవాలి.
మొత్తం ఎయిర్ అంతా బయటకు వచ్చేసి నెర్రలు కక్కుతుంది అనమాట. మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఎయిర్ బయటకు వచ్చేసి నెర్రలు కక్కుతుంది. ఇది దీన్ని ఏం చేయాలంటే ఇది వెట్ వెట్తో ఉన్న క్లే అనమాట. దీన్ని మనం వాటర్ పోసుకుంటా చేయాలి, లేదంటే డ్రిల్లింగ్ కాదు, ఇది ఎయిర్ బయటికి రాదు. వాటర్ పోసుకుంటా మెల్లమెల్లగా వాటర్ పోసుకుంటా చేసినామంటే మట్టి బయటికి వెళ్ళిపోతుంది, డ్రిల్లింగ్ అవుతుంది. కటింగ్ బయటికి రావట్లే, అందుకనే ఆపేసిన.
దీన్ని ఏం చేయాలంటే వాటర్ పోసుకుంటూ డ్రిల్లింగ్ చేయాలన్నమాట. కటింగ్ బయటికి వెళ్తలేదు కాబట్టి వాటర్ పోసుకుంటా మెల్లమెల్లగా డ్రిల్లింగ్ చేయాలి. లేదంటే కటింగ్ బయటికి వెళ్ళక మనకి హోలు మూసుకుపోయి రాడ్లు పట్టుకుంటాయి అన్నమాట. సో ఏం చేయాలి, ఇప్పుడు వాటర్ పోసుకుని కటింగ్ బయటికి వెళ్ళేటట్టు చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఎయిర్ బయటికి రావట్లేదంటే ఎందుకు రావట్లేదు ఏందన్నది ఒకసారి మనం ఆలోచి ఆలోచించుకోవాలన్నమాట. గుడ్లో మెల్లగా చేసినామంటే మొదటిగా మోసం అవుతుంది.
వాటర్ పోపిచ్చేస్తున్నాను అనమాట బోర్లో. వాటర్ పోపిస్తే ఏమవుతుందంటే మనకి ఎయిర్తో పాటు ఎయిర్ వదిలినప్పుడు వాటర్ అన్నీ మిక్స్ అయ్యి రెండు మిక్స్ అయ్యి మొత్తం బురదంతా బయటకు కక్కేస్తుంది. నాని ఉంటుంది కదా, నాని నాని బయటికి కక్కుతుంది అనమాట. లేదంటే ఇక అది మనకి ఇక డ్రిల్లింగ్ కాదు, మనం ఫెయిల్ అయిపోతాం. ఇక మొత్తం ఇప్పుడు ఇటున్న పాయింట్లన్నీ అట్లానే ఉన్నాయి, మనం ఇట్లానే చేసుకోవాలి బోర్లన్నీ. బోర్లో ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి, అవేంటంటే బయటికి వెళ్తలేదు అనమాట. ఎయిరు ఈ లూజ్గా ఉండి మూసుకుపోయి బయటికి వెళ్తలేదు, దానికి టైం ఇవ్వాలి. సో మనం ఏం చేయాలంటే ఇక ప్రతి రాడ్డు రాడ్ రాడ్డుకి రెండు మూడు బకెట్లు, మూడు లేదంటే నాలుగు పోసుకుంటా డ్రిల్లింగ్ చేయాలి. లేదంటే అది డ్రిల్లింగ్ కాదు, వాటర్ పోసుకుంటానే చేయాలి. నువ్వు ఒకలా మడ్ రోటరీ చేద్దామని మడ్ రోటరీ చేసినా నీకు వాటర్ సరిపోవు ఈడ, ఎందుకంటే ఒక్క రాడ్డుకి భయంకరంగా మురికైపోతాయి అన్నమాట నీళ్ళు. సో నువ్వు ఆ వాటర్ తీసుకొచ్చి మేనేజ్ చేయలేము. ఇంకా అది కాక మళ్ళీ ఇక్కడ స్ట్రీమ్లు ఏం లేవు అన్నమాట, రివర్లు ఏం లేవు, కాలువలు కూడా లేవు ఏం తెచ్చుకోవడానికి. ఇట్లానే ఇక రెండు బకెట్లు రెండు బకెట్లు నీళ్ళు పోసుకుంటా ప్రతి రాడ్డు నీళ్ళు పోసుకుంటా నీళ్ళు పోసుకుంటా చేసుకోవాలి. మొత్తం మడ్డంతా బయటికి కట్టి కట్టేయాలన్నమాట. తర్వాత అప్పుడు నీకు ఎప్పుడైతే ఫ్రీ అయిపోతుందో హోలు, నువ్వు అనుకున్న ఎస్టిమేషన్ రీచ్ అయిపోయిన తర్వాత ఫటఫట రాడ్లు తీసి కేసింగ్ వేసేయడమే. లేదంటే మళ్ళీ వెయిట్ చేసినామంటే ఇక అది దగ్గరకు వచ్చేస్తుంది ఈ గడ్డ. ఇంకా అటు ఇటు చేసి కరెక్ట్గా మేమైతే ఒక డెబ్బై మీటర్లకి కేసింగ్ అయితే తోసేసిన. ప్రతి రాడ్డు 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 నీళ్ళు పోసుకుంటా డ్రిల్లింగ్ చేసిన అనమాట. నాకైతే బాగానే అయిపోయింది. ఎందుకంటే నేను ఇక ఫస్ట్ రాడ్డుకి వెళ్ళి నాకు ఇబ్బంది పెట్టింది. ఇక ఒకటే ఆలోచించుకున్నాను, నీళ్ళు పోసుకుంటా చేయాల్సిందే అని అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నా. ఇక నాకు కేసింగ్ ఫ్రీగా వెళ్ళిపోయింది, గ్రావెల్ కూడా ఫ్రీగా పోతుంది. ఇట్లా నీళ్ళు పోసుకోకుండా నువ్వు కే కొట్టేసి కేసింగ్ పోతుంది, నువ్వు ఒత్తుకుంటే ఎట్లా దించుతావు, కానీ గ్రావెల్ పోదు. ఇవేంటంటే బురద బోర్లు కాబట్టి మనం కొంచెం టైం ఇవ్వాలన్నమాట. టైం ఇస్తే నీకు ఈజీగా మనకి వాటర్ అయితే బయటకు వస్తాయి. సో ఇది ఇప్పుడు ఇట్లా ఎమ్మటనే చేస్తున్నాం కాబట్టి మనకి అంత వాటర్ ఏర్పడతల్లా. నువ్వు తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజులు ఆగి వచ్చి చేస్తే వాటర్ ఫుల్ వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే భయంకరమైన క్లే బురద మొత్తం.
సో బోర్ అయితే అయిపోయింది, బోరు ఫ్లషింగ్ అయిపోయింది, క్లీనింగ్ చేస్తున్నాం. మొత్తం మొత్తం బోర్లో ఉన్న మడ్డి అంతా బయటికి తీసేసి ఫ్లషింగ్ చేసేసి బోర్ అయితే క్లోజ్ చేసేసిన అనమాట. ఇది ఇక్కడ నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏముంది ఒక సైట్, ఆడికి వెళ్ళిపోయి ఇక ఏ టైం అవుతుందో తెలియదు. ఇంకోటి కేసింగ్ లేవు నా దగ్గర, ట్రక్ అయితే కేసింగ్లోకి వెళ్తుంది. నేనైతే సైట్కి వెళ్ళిపోయి సైట్ దగ్గర ఉంటాను, వీళ్ళు కేసింగ్ లోడ్ చేసుకుని అక్కడికి వచ్చేస్తారు. ఇప్పుడు వరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.